శనివారం రోజున ఢిల్లీ క్యాపిటల్స్, కింగ్స్ 11 పంజాబ్ జట్ల మధ్య 37వ T20 match జరిగింది. టాస్ గెలిచిన ఢిల్లీ జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన పంజాబ్ జట్టుకు ఆదిలోనే ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఈ సీజన్లో అద్భుత ఫామ్లో ఉన్న కేఎల్ రాహుల్ 12 పరుగులు మాత్రమే చేశాడు. పంత్ రెప్పపాటులో స్టంపింగ్ చేయడంతో అవుట్ అయ్యాడు. దీంతో రాజస్థాన్ జట్టు 13 పరుగులకే మొదటి వికెట్ ని కోల్పోయింది. మరో ఓపెనర్ క్రిస్ గేల్ మాత్రం అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. 37 బంతుల్లో 5 సిక్స్లు, 6 ఫోర్ల సాయంతో 69 పరుగులు చేశాడు. స్కోర్ బోర్డు మరింతగా పరుగులు పెట్టించే క్రమంలో భారీ షాట్ కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో మయాంక్ అగర్వాల్ 2 పరుగులు, డేవిడ్ మిల్లర్ 7 పరుగులు చేసి పెవిలియన్ చేరారు. ఐదవ స్థానంలో వచ్చిన మన్దీప్ సింగ్ 30 పరుగులు, అశ్విన్ 16 పరుగులు, హరిప్రీత్ బర్ 20 పరుగులు చేసి పర్వాలేదనిపించారు. భారీ షాట్లు ఆడే సత్తా ఉన్న డేవిడ్ మిల్లర్ 7 పరుగులు మాత్రమే చేసి మరోసారి నిరాశపరిచాడు. 20 ఓవర్లకు గాను 7 వికెట్లు నష్టపోయి పంజాబ్ జట్టు 163 పరుగులు చేయగలిగింది. ఢిల్లీ బౌలర్లలో సందీప్ లంబిచనే 3 వికెట్లు, కాగిసో రబడా, అక్షర్ పటేల్ చెరో 2 వికెట్లు పడగొట్టారు. 164 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు అద్భుత ప్రారంభాన్ని ఇచ్చారు. కానీ పృథ్వీ షా 13 పరుగులు మాత్రమే చేసి శిఖర్ ధావన్ చేసిన తప్పు కారణంగా అనూహ్యంగా రన్అట్ గా వెనుదిరిగాడు. షా అవుట్ అయిన తర్వాత శిఖర్ ధావన్ మరింత ధాటిగా ఆడడం మొదలుపెట్టాడు. 41 బంతుల్లో ఒక 6, 7 ఫోర్ల సాయంతో 56 పరుగులు చేశాడు. మూడవ స్థానంలో వచ్చిన కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ కూడా అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. 49 బంతుల్లో ఒక 6, 5 ఫోర్ల సాయంతో 58 పరుగులు చేశాడు. అజేయంగా నిలిచాడు. శిఖర్ ధావన్, శ్రేయాస్ అయ్యర్లు అర్ధ సెంచరీలు పూర్తి చేశారు. చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. శిఖర్ ధావన్ అవుట్ అయిన తర్వాత క్రీజ్ లోకి వచ్చిన రిషబ్ పంత్ 6 పరుగులు మాత్రమే చేసి అనవసర షాట్ కు ప్రయత్నించి పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత వచ్చిన కోలిన్ ఇన్గ్రామ్ 9 బంతుల్లోనే 19 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కానీ ఢిల్లీకి అవసరమైన ఆ చివరి పరుగులు సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. కోలిన్ ఇంగ్రామ్ అవుట్ అయిన తరువాత వచ్చిన అక్షర్ పటేల్ కూడా రన్అట్ అయ్యాడు. ఎప్పుడూ గెలవాల్సిన మ్యాచ్ ని ఢిల్లీ చివరి బంతి వరకు సాగదీసి గెలిచిందని, ఇందుకు ఢిల్లీ బ్యాట్స్మెన్ చేసిన తప్పులే కారణం అనే వాదన వినబడుతోంది. ఏది ఏమైనప్పటికీ 19.4 ఓవర్లు ఆడిన ఢిల్లీ జట్టు 5 వికెట్లు నష్టపోయి ఢిల్లీ జట్టు 166 పరుగులు చేసింది. పంజాబ్ జట్టుపై విజయం సాధించింది. పంజాబ్ బౌలర్లలో హార్డస్ 2 వికెట్లు, మొహమ్మద్ షమీ 1 వికెట్ పడగొట్టారు. ఈ మ్యాచ్లో అద్భుతంగా కెప్టెన్సీ బాధ్యతను నిర్వహించడంతో పాటు చక్కటి ఇన్నింగ్స్ ఆడి చివరి వరకు క్రీజులో ఉండి జట్టును గెలిపించినందుకు గాను Shreyas Iyer man of the match గా అవార్డును అందుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.